ఇప్పటి వరకు నేను ఎక్స్ప్లెయిన్ చేసిన పారిశ్రామికవేత్త, సంధ్యా కన్వెన్షన్ యజమాని సంధ్యా శ్రీధర్ గారు ప్రస్తుతం మనకి phone లైన్లో అందుబాటులో ఉన్నారు. శ్రీధర్ గారు నమస్తే.
నమస్తే అండి.
ఇప్పుడే మీ గురించి మొత్తం చదివామండి. భుజంగరావు గారు తన కన్ఫెషన్, డిఎస్పి భుజంగరావు గారు తన ఎంటైర్ కన్ఫెషన్లో మెన్షన్ చేసిన పాయింట్లన్నీ ఇప్పటివరకు ఎక్స్ప్లెయిన్ చేశాను.
ఓకే,
అది మీకు TV5 సాంబశివరావుకి మధ్య ఉన్న ఒక పెట్రోల్ బంకు వ్యవహారంలో వాళ్ళు ఎస్ఐబి ఆఫీసుకి మిమ్మల్ని పిలిపించి మిమ్మల్ని బెదిరించి సాంబశివరావుకు ఒక 2 కోట్లు కాంప్రమైజ్ చేసి ఇంకో 13 కోట్ల రూపాయలు బీఆర్ఎస్ పార్టీకి ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో ఎస్ఐబిలో మీ చేత బాండ్లు కొనిచ్చారు బెదిరించి అని అతను ఒప్పుకున్నాడు. నిజమేనా ఇదంతా?
అంటే సబ్జెక్ట్ ఎట్లా స్టార్ట్ అయిందంటే అండి, మేము కన్వెన్షన్ లీజ్కి ఇచ్చాం ఫస్ట్.
ఓకే okay
ఎవరికి? ప్రభాకర్ Ravinder రావు అని, ప్రభాకర్ వియ్యంకుడు.
ఓకే
అతను మురళీకృష్ణారెడ్డి మ్యాక్ ప్రాజెక్ట్స్ అతను, ఈ రవీందర్రావు కలిసి మా కన్వెన్షన్ లీజుకి తీసుకున్నారు. నెలకి 20 లక్షల రూపాయలు లీజు, 2 కోట్లు డిపాజిట్ ఇస్తామని డిపాజిట్ ఇచ్చారు, లీజుకి తీసుకున్నారు.
ఓకే
తీసుకొని రెంట్ కట్టడం మానేశారు 6 నెలలు.
ఓకే
6 నెలలు రెంట్ కట్టకుండా ఈ ప్రభాకర్ దగ్గర కూర్చోబెట్టి సెటిల్మెంట్ 35 కోట్లు ఖాళీ చేస్తామని.
okay ఓకే
ఈ రవీందర్రావు మురళీకృష్ణారెడ్డి కలిసి చివరికి ఇక మేము మా కన్వెన్షన్ మీద ఉన్న ల్యాండ్ వాల్యూ రేట్ పెరిగి మాకున్న దాని మీద ఉన్న అటాచ్మెంట్కి, మాకు అది ఫ్యామిలీ అందరికీ అటాచ్ ప్రాపర్టీ. అది రోజు పెళ్ళిళ్ళు జరుగుతా, ఫంక్షన్లు జరుగుతా, అందరితో సొసైటీలో సోషల్ స్టేటస్ మెయింటైన్ చేసుకుంటూ ఉండేవాళ్ళం కాబట్టి మాకు ఆ ప్రాపర్టీ మీద ఇక ఎందుకు వీళ్ళతో తలనొప్పి అని చెప్పి 15 కోట్ల రూపాయలు ఇచ్చి, వాళ్ళు ఇచ్చిన 2 కోట్లకి 15 కోట్ల రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చి వాళ్ళు ఖాళీ చేయించుకున్నాం కన్వెన్షన్.
ఓకే
ఎవరు? రవీందర్రావు, ప్రభాకర్ వియ్యంకుడు.
okay okay వియంకుడే.
అవునండి, సొంత వియ్యంకుడు. రవీందర్రావు కూతుర్ని ప్రభాకర్ రావు కొడుకు ఇచ్చారు.
ఓకే ఓకే
దీంట్లో వాళ్ళ కొడుకు అతను కూడా ఇన్వాల్వ్ అయినాడు, ప్రభాకర్ రావు కొడుకు కూడా.
okay ఓకే
తర్వాత ఈ ఎపిసోడ్ లో ఈ సాంబశివరావు మధ్యలో దూరి నేనేదో సెటిల్ చేస్తా, వాళ్ళు తెలుసు నాకు, వీళ్ళు తెలుసు, ఇది చేస్తా అది చేస్తా అని చెప్పి వాడు కూడా మధ్యలో హైటెక్ సిటీలో మాకు సైట్ ఉంటే మేము లీజుకు తీసుకుంటాం అని చెప్పి మీకు పార్ట్నర్షిప్ ఇస్తాం 75% అని చెప్పి దాంట్లో పెట్రోల్ బంక్ పెట్టి మాకు రూపాయి ఇవ్వకుండా అతను మోసం చేశాడు. వాడు కోడల పేరు మీద డబ్బులు తీసుకున్నాడు, మా దగ్గర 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 5 కోట్ల రూపాయలు మా దగ్గర తినేశాడు, ఇట్లా బెదిరించారు.
okay
తర్వాత ఈ ఎలక్ట్రల్ బాండ్స్ అనేది అసలు మాకు అంటే టీఆర్ఎస్ పార్టీ నుంచి ఎవరు కాంటాక్ట్ చేయలేదండి. మాకు కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ అసలు ఈ 10 ఏళ్లలో వాళ్ళ గవర్నమెంట్లో ఏ రోజు వాళ్ళని కలవలేదు, వాళ్ళు నన్ను టచ్ చేయలేదు. కానీ ఈ సాంబశివరావు ప్రభాకర్ రావు మాత్రం వాళ్ళ పేరు చెప్పి నీ మీద గవర్నమెంట్ చాలా అప్సెట్ ఉంది, నువ్వు అట్లా ఇట్లా అని చెప్పి వీళ్ళతో డీల్ చేసావు, వాళ్ళతో డీల్ చేసావు, ఈటల రాజేందర్కి ఫండింగ్ చేసావు, వాళ్ళ ద్వారా చేసావు, వీళ్ళు ఇట్లా అన్న మీద అన్ని రకాలు భయపెట్టి, నాకు అసలు ఈటల రాజేందర్ గారు ఎవరో తెలియదు, కేసీఆర్ ఎవరో తెలియదు, కేటీఆర్ ఎవరో తెలియదు. నేను ఎప్పుడు ఎవరిని కలవలేదు పొలిటీషియన్స్. యూజువల్గా నాకు అంత అవసరం పడలేదు. మా బిజినెస్ మాకు సౌత్ ఇండియాలో అంతా ఉంది, మా పని మేము చూసుకుంటాం తప్పితే ఏమైనా పని ఉంటే ఏజెంట్లు ఉంటారు, వాళ్ళు చేసి పెడతారు, కన్సల్టెంట్స్ ఉంటారు, పర్మిషన్ కావాలంటే వాళ్ళు తెచ్చి పెడతారు, లేకపోతే మేము వెళ్ళి డైరెక్ట్ తెచ్చుకుంటాం. మేమేం వేరే గవర్నమెంట్ ల్యాండ్స్లో బిజినెస్ చేయలేదు, మా గవర్నమెంట్ ఏ రకమైన సంబంధం లేదు. ఇక్కడ ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో 3 చోట్ల మాకు బిజినెస్ లేదు. మాకు ఎవరు గవర్నమెంట్ ఏ రోజు మాకు సంబంధాలు లేవు. మేము మా only real estate rental property business అండి, మాకు రెంట్లకు ఇస్తాం అంతే, ప్రాపర్టీ బిల్డింగ్ కట్టి కమర్షియల్.
ఓకే.
దానిలో ఈ సాంబశివరావు వీళ్ళందరూ ఇన్వాల్వ్ అయ్యి తర్వాత శ్రీనివాస్ గౌడ్ ఇన్వాల్వ్ అయ్యారు. ఒక 30 మంది పోలీసులు తీసుకొని మా ఆఫీస్కి వచ్చి, మినిస్టర్ ఉన్నప్పుడు శ్రీనివాస్ గౌడ్ వచ్చి లేదు లేదు గవర్నమెంట్ చాలా